ఈరోజు మహారాష్ట్రలో మహాయుతి కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ముందుగా ఆ యొక్క విజేతలకు మరియు బీజేపీ, శివసేన, ఎన్సీపీకి అందరికీ కూడా అభినందనలు. అయితే దీంట్లో గత మేబీ పదిహేడు, పదహారు, పదిహేడు తేదీల్లో కొన్ని కొన్ని వీక్గా ఉన్నటువంటి మహారాష్ట్రలో ఏదైతే మన మరాఠ్వాడా ప్రాంతం మరి పశ్చిమ మహారాష్ట్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని వీక్గా ఉన్న లాతూర్, ఇది వెరీ స్ట్రాంగ్ క్యాండిడేట్స్ లాతూర్ కానీ షోలాపూర్ కానీ మరియు బల్లాపూర్, కొంచెం తెలుగు పరి వాళ్ళు ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో మరియు బీజేపీ మహాయుత సర్కార్ కొంచెం వీక్గా ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రచారం కోసం ప్రత్యేక ఆహ్వానితులుగా మన పవన్ కళ్యాణ్ గారిని పిలవడం, మన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని పిలవడం, ఈయన వెళ్ళడం అక్కడ మరాఠీలో, హిందీలో మరియు తెలుగులో కూడా ఈయన ఈయన తన చక్కని ప్రసంగాలతో తద్వారా అక్కడ ఉన్నటువంటి వారిని ఇన్స్పైర్ చేసి అప్పటి వరకు ఉన్నటువంటి ఎలక్షన్ సినారియో ఒకటి అక్కడి నుంచి సినారియో ఇంకోలా మార్చి బీజేపీకి అనుకూలంగా మారడంలో ఈయన ప్రయత్నం ఈయన చేశాడు. ఖచ్చితంగా ఆ యొక్క ఫలితాలు ఖచ్చితంగా రెప్లికా అవుతున్నాయి. సో దీనికి పవన్ కళ్యాణ్ గారి యొక్క అతని యొక్క చరిస్మా, ఆయన చరిస్మా ఏ విధంగా దినదినాభివృద్ధి జరుగుతుంది అనేది ఇది ఒక నిదర్శనం. స్వయంగా ఈరోజు సోలాపూర్ లాంటి సోలాపూర్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే కూడా ఆయన స్వయంగా చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు రావడం వల్లే నాకు ఇంత మెజారిటీ వచ్చింది, ఆయన అభిమానులు అయితేనేమి, ఆయన చెప్పిన స్పీచ్కి ఇన్స్పైర్ అయితేనేమి వీళ్ళందరూ కూడా నాకు ఓట్ చేసి నన్ను గెలిపించారు కాబట్టి ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు అని చెప్పేసి అన్నాడు. ఢిల్లీని ఎదిరించిన ధీరుణ్ణి వెళ్ళి తమిళనాడులోనో కర్ణాటకలో ఒకసారి వెళ్ళి ప్రచారానికి పిలవచ్చు కదా ఎవడైనా, ఒక ప్రాంతీయ పార్టీ వాళ్ళని. జాతీయ పార్టీలు అయితే వాళ్ళకు వాళ్ళు సఫల్ అవుతూ ఎలాగ వెళ్తారు, అది కాదని అనట్లేదు, కానీ అది పెద్ద ఇదే కాదు, పార్టీ బేస్ మీద వెళ్తుంది. కానీ ఇక్కడ ఎన్డీఏ బేస్లో ఒక పవన్ కళ్యాణ్ గారిని ఒక ప్రాంతీయ పార్టీ నాయకుని పిలిచారంటే ఆయన యొక్క ఫాలోయింగ్ ఏ రేంజ్లో పెరుగుతుందో అర్థం చేసుకొని, సో ఒక మనిషి యొక్క వ్యక్తిత్వం, ఒక మనిషి యొక్క నిజ స్వరూపం, నిజ స్వరూపాన్ని చాలామంది పై వాళ్ళు కూడా అంటే కేంద్రంలో ఉన్న వాళ్ళు గ్రహిస్తారు కాబట్టి ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇస్తారు. అలాగే ప్రజలు కూడా కొంచెం లేట్ అవ్వచ్చు మంచి వాళ్ళు, కానీ వాళ్ళు ఖచ్చితంగా ఆలోచిస్తారు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చూస్తే అదే అర్థమవుతుంది. ఆయన ఇచ్చినటువంటి, ఆయన వెళ్ళి అక్కడ ఒక ఊపు క్రియేట్ చేశాడు, ఒక ట్రెండ్ని ఒక రకంగా వెళ్ళిపోయే ట్రెండ్ని కొంచెం వరకు మార్చగలిగాడు ఆయనకు ఉన్నటువంటి పరిధిలో మార్చి ఈరోజు దాన్ని కూడా రిజల్ట్ బీజేపీకి మరియు ఎన్డీఏ కూటమికి అనుకూలంగా మార్చి విజయం సాధించడంలో ఆయన కూడా కీలక పాత్ర వహించారు. జై జనసేన. ఇలాంటి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. Like, share and comment. Thank you.